హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎక్కడ చూసినా కూడా జలుబులు, దగ్గులు, జ్వరాలు సీజన్ అలాంటిది. ఎందుకంటే అప్పుడప్పుడు అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వెదర్ అనేది బాగా చేంజ్ అయింది కాబట్టి అందరికీ జలుబులు అయితే ఎక్కువగా ఉన్నాయి, దానికి తోడు జ్వరాలు కూడా. ఇలా ఉన్నప్పుడు మనకి ఏది తినాలన్నా కూడా అస్సలు మా నోట్లో అయితే సహించదు కదా. అందుకే అలాంటప్పుడు మనకు నోటికి కారంగా పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది. అందుకే ఈరోజు నేను కారంగా పుల్లగా కొంచెం జిగురుగా ఉండే బెండకాయ చట్నీ అయితే చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో. మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కమెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ బెండకాయ చట్నీ కోసం అయితే నేను 400 గ్రాముల దాకా బెండకాయలు అయితే తీసుకున్నాను. అది కూడా కొంచెం లేతగా ఉంటేనే బాగుంటాయి బెండకాయలు అనేది. మనకు కట్ చేయడం ఈజీ అవుతుంది, చట్నీ కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ బెండకాయల్ని బాగా వాష్ చేసేసుకున్న తర్వాత వీటిని మరీ చిన్న ముక్కలుగా కాకుండా అట్లానే పెద్ద ముక్కలుగా కూడా కాకుండా మీడియం సైజ్ అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న బెండకాయలన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలకైతే వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాం. అందులోకి 2-3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం అన్నీ కూడా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదనే మనము వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న జిగురు అనేది పూర్తిగా పోతుంది. అప్పుడే మనకు చట్నీ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు మీరు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు టొమాటోలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకుందాం. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, అంటే మీరు తినగలిగినంత కారం ఉన్న పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుందాము. ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక 3-4 ఎండుమిరపకాయలు, దీనివల్ల కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే చింతపండు కొంచెం అయితే వేసుకుందాము. గుప్పెడంత కరివేపాకు కూడా వేసేసుకుందాం. దాంతోపాటు 5 నుంచి 10 దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ కూడా మీదకి కిందకి బాగా కలిపేసుకుందాము. నేను పెట్టుకున్నది స్టీల్ ప్యాన్ కాబట్టి తొందరగా అడుగు అనేది మాడిపోతుంది. అందుకే కంటిన్యూస్గా మనము కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు మనము కలిపేసుకున్న తర్వాత వీటికి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ ముక్కలన్నింటినీ కూడా మెత్తగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బెండకాయ ముక్కలన్నీ కూడా పూర్తిగా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అన్నీ కూడా కలిపేసుకుందాం. మీదకి కిందికి అడుగు ఏమైనా పట్టేసిందేమో చెక్ చేసుకుంటూ అంతా కూడా కలిపేసుకుందాం. అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. బెండకాయలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టొమాటోలు అన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని అన్నీ కూడా ఒకేసారి అయితే వేసేసుకుందాం. మనం సపరేట్ సపరేట్ వేయక్కర్లేదు.
అది కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మనము రైట్ సైడ్ కాకుండా మిక్సీకి లెఫ్ట్ సైడ్ పల్స్ మోడ్ పెట్టుకొని ఒక్క గిర్రుని తిప్పేసినట్టయితే మనకైతే చట్నీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలు చూస్తూ ఉండండి. వేడివేడి అన్నంలో కానివ్వచ్చు, లేదంటే రాగి ముద్దలో కానీ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. మరి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.